హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ విధంగా ఆలోచించారా? పేద దుబాయ్ నుండి ధనిక దుబాయ్ వరకు అసలు మార్పు ఎలా జరిగింది? ఎప్పుడైనా మీకు ఈ ఆలోచన వచ్చిందా? ఖచ్చితంగా వచ్చుంటే ఈ వీడియో మీకోసమే. దీనిలో మీకున్న అనుమానాలు మీ ఆలోచనలకు తగ్గట్టుగానే ఇవి ఊహకు అందిందా అందనదా ఈ వీడియో చూస్తే మీరు తెలుసుకుంటారు. ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో. ఈ రోజుల్లో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అద్భుతమైన నగరాల్లో ఒకటిగా ఉన్న దుబాయ్ ఒకప్పుడు చాలా పేద మరియు ఎడారి ప్రాంతం మాత్రమే అని మీకు తెలుసా? ఎలా పేద ప్రాంతం నుండి ప్రపంచంలోని ధనిక దేశాల్లో ఒకటిగా మారిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నెంబర్ 1, పూర్వకాలం దుబాయ్ పరిస్థితులు. ఎస్, ప్రపంచంలో ఎక్కువ ఎడారి ప్రాంతాల్లో ఒకటిగా ఉన్న దుబాయ్ సూర్యుడు కాస్త చల్లబడిన చోటే కాదు, అక్కడ వర్షాలు కూడా చాలా అరుదుగా పడేవి. నీటి వనరులు చాలా తక్కువ, పెద్ద ఎత్తున వ్యవసాయం కూడా జరిగేది కాదు. అక్కడి ప్రజల జీవితాలు చాలా కష్టమయ్యేలా ఉండేవి. దుబాయ్ ఎప్పటి నుండో మత్స్యశ్రమ, అల్లుడు దుస్తుల తయారీ మరియు కొద్దిసేపు ఉప్పు ఉత్పత్తితో జీవనం సాగించేది. ఆ సమయంలో అక్కడి ప్రజలు జీవనశైలి చాలా సాదాసీదాగా ఉండేది. పెద్ద నగర నిర్మాణాలు, ఆధునిక వాహనాలు ఏమీ లేవు. ఒక చిన్న సముద్ర తీర గ్రామం మాత్రమే. మరి ఇలాంటి పేద ప్రాంతం ఎలా వందల కోట్ల డాలర్ల నగరంగా మారింది? దీనికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. ఒకటోది ఆయిల్ మరియు గ్యాస్ ఆవిష్కరణ. ఎస్, 1960లో ఈ ఎడారి ప్రాంతంలో భారీ స్థాయిలో నూనె లేదా ఆయిల్ మరియు గ్యాస్ రిజర్వులు ఉన్నాయని కనుగొన్నారు. ఇది దుబాయ్ తలరాతనే మార్చేసిందని చెప్పాలి. ఇది దుబాయ్కి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోకి తొలిసారి ప్రవేశం ఇచ్చింది. నెంబర్ 2, ధైర్యమైన పాలసీ నిర్ణయాలు. ఎస్, దుబాయ్ నేతృత్వం తమ పెట్టుబడులను వ్యాపారానికి, రియల్ ఎస్టేట్, టూరిజం, వాణిజ్యంలో పెట్టాలని నిర్ణయించుకుంది. దేశీయ మరియు అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించేందుకు సరైన పునాది వేసుకుంది ఈ దుబాయ్. నెంబర్ 3, ప్రాక్సిమిటీ మరియు ట్రేడ్ హబ్గా మారడం. సముద్ర మార్గాల్లో ప్రాధాన్యత ఉన్న దుబాయ్ వ్యాపార కేంద్రంగా మారి అంతర్జాతీయ విమానాశ్రయాలు, పోర్ట్లు నిర్మించి ట్రేడ్ కేంద్రంగా ఎదిగింది. నెంబర్ 4, పర్యాటక రంగం అభివృద్ధి. ఎస్, ఆధునిక హోటల్స్, బస్సులు, సాహసోపేత ఆహ్లాద కేంద్రీయాలు, ప్రపంచంలోని అతి ఎత్తైన భవనాలు నిర్మించి పర్యాటకులను ఆకర్షించింది, ఆకర్షిస్తూనే ఉంది కొత్త కొత్త ఆవిష్కరణలతో. నెంబర్ 5, ప్రాచీన సంప్రదాయాల్లో ఆధునికత మేళవింపు. దుబాయ్ తన సాంస్కృతిక వారసత్వాన్ని నష్టపెట్టకుండా ఆధునికతను కూడా నిలిపింది. ఇది వేరే దేశాల కంటే ప్రత్యేకత. తన సాంప్రదాయాన్ని విడవకుండా కొత్త సాంప్రదాయాలకు కూడా పుచ్చుకుని ముందుకు వెళ్ళింది.
నెక్స్ట్, ధనిక దుబాయ్ ప్రస్తుతం పరిస్థితులు. ఈ రోజుల్లో దుబాయ్ అంటే ఏం గుర్తొస్తుందంటే అద్భుతమైన స్కైలైన్, ప్రపంచంలోనే అత్యంత భవనాలు, అంతర్జాతీయ మోడర్న్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, భారీ షాపింగ్ మాల్స్, లగ్జరీ కార్లు, గ్లోబల్ ఫైనాన్స్, బిజినెస్ హబ్, టూరిస్టులకు అనేక అద్భుత ప్రదేశాలు, బీచ్లు, థీమ్ పార్క్స్. మరి అక్కడ జీవిస్తున్న ప్రజల జీవితం పేదరికం, కష్టాలు తగ్గిపోయాయి. ప్రపంచంలోని అత్యంత ధనవంతులైన దేశాల్లో దుబాయ్ ఒకటిగా పేరు తెచ్చుకుంది. ఈ విశేష మార్పు ఒక ఏకకాలిక కర్మ కాదు. దుబాయ్ ప్రభుత్వం మిన్నైన వ్యూహాలు, ఆర్థిక పరిరక్షణ, విద్యలో పెట్టుబడులు, నూతన సాంకేతికతతో ముందంజ వేశాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలను ఆకర్షించి ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు కల్పించడం కూడా ఈ అభివృద్ధికి గల కారణం. ఇది ఒక చిన్న ఎడారి గ్రామం నుండి గ్లోబల్ మెట్రోపాలిటన్గా ఎదిగిన గొప్ప ఉదాహరణ. అదేవిధంగా మన పేద ప్రాంతాలు కూడా సరిగ్గా అభివృద్ధి చెందే మార్గాలు ఉంటాయి. సరైన నిర్ణయాలు, పెట్టుబడులు, మనోభావం ఉంటే ఎక్కడి నుండి అయినా ఎదగచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్లతో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.